విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
మడిపల్లి గ్రామంలోని రాజరాజేశ్వర దేవాలయ అభివృద్ధికి 10,116 విరాళం చెక్కును ప్రభు దేవాలయ సభ్యులకు అందజేశారు. గత 500 సంవత్సరాల క్రితం నిర్మించిన శివాలయం శిథిలం కావడంతో జమ్మికుంట మండలం మడిపల్లి గ్రామం శ్రీ రాజరాజేశ్వర దేవాలయ అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేసుకుని శిథిలమైన శివాలయాన్ని తొలగించి పునః ప్రారంభించడానికి ముందుకు వచ్చి దాతల సహాయంతో అభివృద్ధి చేయడంలో భాగంగా మడిపల్లి గ్రామానికి చెందిన అంబాల ప్రభాకర్ అలియాస్ ప్రభు జమ్మికుంటలోని తమ నివాసంలో బుధవారం రూపాయలు 10,116 చెక్కును అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్వ మతాల కలయికనే నా భారతదేశం అంటూ అన్ని కుల మతాలను గౌరవిస్తూ సోదరభావంతో కలిసిమెలిసి ఉండాలని, తమ గ్రామంలో శివాలయం పునర్నిర్మాణం కోసం తమ వంతు సహాయం సహకారాలు అందిస్తూ నిర్మాణం పూర్తయ్యే వరకు భాగస్వామ్యం అవుతానని, దేవాలయ అభివృద్ధికి తోడ్పడతానని అన్నారు. మడిపల్లి స్వగ్రామంలో జన్మించిన అంబాల ప్రభాకర్ తమ గ్రామ అభివృద్ధికి ఎంత చేసినా తక్కువేనని అన్నారు. దేవాలయ అభివృద్ధికి తోడ్పడుతూ మడిపల్లి గ్రామం రుణం తీర్చుకుంటున్నానని అన్నారు. అదే మడిపల్లి గ్రామంలోని ప్రజలు, నాయకులు, ఉద్యోగ ఉపాధ్యాయులే కాకుండా జమ్మికుంట పట్టణంలోని అధికారులు, వ్యాపారులు, రాజకీయ నాయకులు దేవాలయాల అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఈ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర దేవాలయ అభివృద్ధి కమిటీ సభ్యులను అభినందించారు. అదేవిధంగా జమ్మికుంట కొత్తపల్లికి చెందిన మెకానిక్ రాంపల్లి మధు దేవాలయాల అభివృద్ధికి రూపాయలు 10,116 విరాళం కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో అభివృద్ధి కమిటీ సభ్యులు పోసిన సత్యనారాయణ, కస్తూరి రాములు, గుర్రాల మల్లారెడ్డి, పసరగొండ సదానందం, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అది స్వగ్రామం మడిపల్లి. ఆ మడిపల్లిలోని శివాలయం శిథిలావస్థ కావడం వల్ల దాన్ని తొలగించి మా గ్రామ పెద్దలందరూ కూడా కలిసి సమిష్టిగా కృషి చేసి దానికి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని పునఃప్రారంభించడం కోసం ఈ రోజునే మొదటిగా నా ఇంటికి రావడం జరిగింది. నేను కూడా నాకు తోచిన సహాయాన్ని ఆ టెంపుల్ అభివృద్ధి చేయడం కోసం నా వంతుగా నేను సహాయం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే ఈ దేశం అనేది లౌకిక దేశం. హిందూ, క్రిస్టియన్, ముస్లిం మైనార్టీలు ఎవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా గౌరవించుకోవాల్సిన ప్రపంచంలో ఒక ఉన్నతంగా ఉన్న దేశం ఏదంటే భారతదేశమే. కలయికనే ఈ అన్ని మతాల కలయికనే ఈ భారతదేశం. ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాలు ఆదర్శంగా తీసుకొని గొప్పగా చెప్పుకుంటున్నాయి. కాబట్టి ఈ హిందూ దేవుళ్ళు ఏదైతే ఉన్నాయో దేవి దేవతలను వాళ్ళను కాపాడుకోవడం కోసం, ఆ టెంపుల్లను కాపాడుకోవడం కోసం ఈ రోజున మా గ్రామ పెద్దలందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి దాన్ని పునఃప్రారంభించడం కోసం నిర్ణయం తీసుకోవడాన్ని చాలా సంతోషిస్తున్నాను.